2 సంవత్సరాల క్రితం నాకు ఒక రైతు పరిచయం అవడం జరిగిందండి. ఆయన సుమారు ఒక 50 ఎకరాల వరకు వరి ఆయన కల్టివేట్ చేయటం జరుగుతుంది. ఆయన దగ్గరికి ఇతర రైతులను కలవడానికి వెళ్ళినట్టుగానే ఆయన దగ్గరికి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆయనకి నా దగ్గర ఉన్నట్టు ప్రొడక్ట్స్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ క్రమంలో ఆయన నన్ను ఒకసారిగా ఆపి, ముందు ఒకసారి ఫీల్డ్ని విజిట్ చేద్దామండి, నాకు ఏదో స్మాల్ డౌట్ ఉందనేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. యాజ్ యూజువల్గా ఆయన కూడా నేను ఆ పొలం అంతా కూడా ఫీల్డ్స్ని విజిట్ చేసి ఆయన యొక్క డౌట్ నన్ను ఫస్టే కొంచెం భయపెట్టడం జరిగింది. స్టార్ట్ అయిన టైంలోనే ఈ ప్రాబ్లం అంటున్నారు, ఈ ప్రాబ్లం నేను ఓవర్కమ్ చేయగలుగుతానా, దాన్ని నేను ఐడెంటిఫై చేసి బెస్ట్ సొల్యూషన్ ఇస్తానా లేదా అనేది ఒకసారిగా నాకు డౌట్ రావడం జరిగింది. ఆ ఫీల్డ్ విజిట్ అయిపోయిన తర్వాత చూసిన తర్వాత ఈ ప్రాబ్లం మాకు రేర్గా కనిపిస్తుందండి, దీన్ని మీరు ఓవర్కమ్ చేయగలిగితే తద్వారా నాకున్నటువంటి టోటల్ ఏకరేజ్ మరియు చుట్టుపక్కల చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా మీ ప్రొడక్ట్స్ని సజెస్ట్ చేయడం జరుగుతుందనేసి నాకు ఆయన చెప్పడం జరిగిందండి. అప్పుడు నేను ఆ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేశాం. ఇది రేర్గా ఈ సీడ్స్లో రావడం జరుగుతుందండి, దీన్ని మనం ఓవర్కమ్ చేయగలుగుతాం, స్ప్రేయింగ్ కంపల్సరీగా చేయాలనేసి నేను ఆయనకి సజెస్ట్ చేయటం జరిగింది. ఆయన అక్కడ ఒక డిఫరెంట్ అండ్ ఎంతసేపు కూడా ఆయన కొత్తగా న్యూ ట్రెండీగా వ్యవసాయం చేయాలి, పెట్టుబడిని తగ్గించాలి అనే విధానంలో ఆలోచించేటటువంటి రైతు ఆయన. కాబట్టి ఆయన ఏం చేశారంటే, నాకు ఈ ఒక 4 ఏకర్స్ కనుక మీరు డెమో గనక ఈ ప్రొడక్ట్స్ని ఇప్పించగలిగితే తద్వారా నాకు ఆ ప్రాబ్లం రికవరీ అయితే మాత్రం మీరు కంటిన్యూగా నాకు మంచి ప్రొడక్ట్స్ని సజెస్ట్ చేయొచ్చు, తద్వారా నేను ఎక్కువగా నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ని యూజ్ చేయడం జరుగుతుంది అనేసి ఆయన నన్ను ఆల్మోస్ట్ ఆర్డర్ చేయడం జరిగింది. అప్పుడు నేను ఏం చేశానంటే, యాక్చువల్గా మనం చేస్తున్నటువంటి వృత్తిలో డెమోస్ అనేది మనం కనుక ఒకసారి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అది బై మన పాకెట్ నుంచే దాని యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది కట్ అవటం జరుగుతుంది. కొంచెం ఆలోచించడం జరిగింది. యాక్చువల్గా అది రూల్కి విరుద్ధం, కానీ ఒక systematic and depth work next ఎంతసేపు కూడా మోర్ ప్రాక్టీసెస్ చేసేటటువంటి ఎడ్యుకేటెడ్ ఫార్మర్గా ఆయనకి ఇవ్వడంలో ఎందుకో తప్పు లేదనేసి డెమో ఇవ్వడంలో నేను ఆలోచించుకోవడం జరిగింది. అప్పుడు 3 డేస్ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీకు కొన్ని ప్రొడక్ట్స్ ఏదైతే మనం ఆ ప్రాబ్లంకి కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ మనం స్ప్రేయింగ్ చేయాలనుకుంటున్నామో అవి డెమో కింద ఇవ్వటం జరుగుతుందండి. ప్రాబ్లం ఏమి లేదనేసి అది ఓన్ నా ఖర్చుతోటి మాత్రమే నేను దాన్ని తీసుకెళ్ళి ఆ ఫార్మర్కి ఇవ్వడం జరిగిందండి. మనకి 1 వీక్ తర్వాత కొంచెం టెన్షన్ ఉండేది. యాక్చువల్గా అది ఆ ప్రాబ్లం మనకి గతంలో ఫేస్ చేసిన ప్రాబ్లమే అయినప్పటికీ కూడా మనం ఓన్ అమౌంట్ తోటి మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. అది మనకి 100% మనకి రిజల్ట్ రావాలి అన్న కంగారులో మనం కొంచెం కంగారు పడడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన కూడా హ్యాపీగా రిసీవ్ చేసుకున్న ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా స్ప్రేయింగ్ చేయడం జరిగింది. స్ప్రేయింగ్ చేసిన తర్వాత 1 వీక్లో 100% ఆ ప్రాబ్లం ఓవర్కమ్ అవడం జరిగింది. యాక్చువల్లీ మనం వ్యతిరేకంగా మనం మన పాకెట్లోంచి తీసి మనం డెమో ఖర్చు కింద ఇవ్వడం జరిగింది. అది యాక్చువల్గా రూల్కి వ్యతిరేకం కాబట్టి మనం ఎప్పుడు కూడా వ్యతిరేకంగా వర్క్ మనం చెయ్యం యాక్చువల్గా. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఫార్మర్ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి తనని కాదని మనం అనలేకపోవడం జరిగింది. సో ఎనీవే అక్కడ ఉన్న ప్రాబ్లం ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత ఆ ప్రాబ్లంకి మనం రెమెడీ ఇవ్వడం జరిగింది. అది 100% బెస్ట్ రిజల్ట్ తోటి బయటకు రావడం జరిగింది. స్టిల్ 2.5 years 3 years అవుతుంది ఇదంతా జరిగి ఆ ఫార్మర్ దగ్గర. నెంబర్ ఆఫ్ డెమాన్స్ట్రేషన్ చేసేటటువంటి డెమాన్స్ట్రేటర్స్, నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఆయన దగ్గరికి ఆయన ఈ 25-26 ఏళ్ల సుదీర్ఘ వ్యవసాయ రంగ అనుభవంలో ఎంతోమంది కలిసటం, ఆయన్ని తరచుగా కలవటం జరుగుతూనే ఉండే ప్రక్రియ అయినప్పటికీ కూడా మనకి ప్రతి సంవత్సరం కూడా మన డివిజన్ తరపు నుంచి మన యొక్క ఇన్ఫర్మేషన్ని తీసుకుంటూ ఆయన పంట యొక్క దిగుబడిని పెంచుకోవడానికి మనకి గత 3 years, 2.5 3 years నుంచి రెగ్యులర్గా ఆ యొక్క స్ప్రేయింగ్ చేసిన తర్వాత కంటిన్యూస్గా మనల్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. స్టిల్ ఇవాళకి కూడా మనకి 2 to 3 lakhs per ఇయర్కి మనకి ఆయన బిజినెస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను ఈ వీడియో ముఖంగా రైతు సోదరులకు అందరికీ కూడా తెలియజేసేది ఏమనగా, మనకున్నటువంటి టోటల్ ఏకరేజ్లో చాలామంది న్యూ ప్రొడక్షన్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. కానీ మనం ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానీ ఎకానమీ ఫైనాన్షియల్ ప్రాబ్లం బట్టి మనం న్యూ ప్రొడక్ట్స్ని మన యొక్క ఫీల్డ్స్కి యాడ్ చేయడానికి మనం నిస్సందేహంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి దాన్ని మనం టోటల్గా ఉన్నటువంటి టోటల్ ఏకరేజ్కి 1 or 2 acres కనుక మనం ఇటువంటి ప్రొడక్ట్స్ని ప్రిఫర్ చేసి ఫస్ట్ నెక్స్ట్ అది రిజల్ట్ వచ్చిన తర్వాత దాన్ని కనుక మనం ఇతర ఏకరేజ్కి కనుక ఉపయోగించుకుంటే మనం దాని ద్వారా వచ్చేటటువంటి లబ్ధిని కోల్పోమనేసి ఈ వీడియో ముఖంగా తెలియజేయటం జరుగుతుంది. తద్వారా ఆ రోజు నేను ఇంకొక మాట చెప్పడం జరిగిందండి. మీరు ఈ 4 ఏకర్స్కి యూజ్ చేస్తున్నారు, మరి ఇది ఎలా ఉంటుందో ఏంటో దాన్ని బట్టి టోటల్ ఏకరేజ్కి అనేసి ఆయన వాడేద్దాం అనేసి ఆయన ఫిక్స్ అవ్వడం జరిగింది. దాన్ని కేవలం 4 ఏకర్స్కి మాత్రమే యూజ్ చేయండి అని నేను చెప్పినప్పుడు ఆయన నన్ను ఒక సీరియస్ లుక్ తోటి చూసి ఆయన ఏం చేశారంటే, ఎస్ ఈ ప్రాబ్లం కనుక రికవర్ అయిపోయి కేవలం మీరు సజెస్ట్ చేసినట్టుగా ఈ 4 ఏకర్స్కి మాత్రం యూజ్ చేస్తే నాకు ఆ 4 ఏకర్స్లోనే దిగుబడి వచ్చి మిగతా 50లో 4 పోతే మిగతా 46 ఎకరాల్లోనూ దిగుబడి తగ్గితే ఆ లాస్ నేను ఎలా ఓవర్కమ్ చేసుకోగలను, తర్వాత మళ్ళీ మనకు ఆ ఓవర్కమ్ చేసుకునే చాయిస్ ఉంటుంది ఉండకపోతుంది అనేసి మనతోటి మళ్ళీ ఫైట్ చేసి మరి మనతోటి ఆ 4 ఏకర్స్కి మనం డెమోగా ఇస్తే మిగతా 46 ఏకర్స్కి కూడా ఆయన పర్చేజ్ చేయడం జరిగింది. ఈ రెండు కలిసి ఈ 50 ఏకర్స్లోనూ క్వాలిటీ ఓరియంటెడ్ మన ఎక్స్పెక్టేషన్కి మించి మనకు అక్కడ రిజల్ట్ రావడం జరిగింది. స్టిల్ ఇవాళకి కూడా ఆయన మనల్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో my dear farmers అందరికీ కూడా నా యొక్క ఇది ఏంటంటే, మీకున్నటువంటి మొత్తం ఏకరేజ్లో కాకుండా న్యూ ప్రొడక్ట్స్ కనుక మనకి మార్కెట్లో కనపడినప్పుడు 1, 2 లేదా 2 ఏకర్స్కి మనం కనుక జాగ్రత్తగా వీటిని అప్లై చేసి చూసినప్పుడు అక్కడ కనుక మనకి రిజల్ట్ మనకు కనపడినప్పుడు దాన్ని మిగతా ఫీల్డ్స్కి యాడ్ చేసుకోవడం ద్వారా మనకి పెడుతున్నటువంటి ఇన్వెస్ట్మెంటు 100% మనకి యూటిలైజ్ అవుద్ది. తర్వాత మనకు పూర్తిగా ఉపయోగపడే విధంగా ఉంటుందని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తూ, మనకి అత్యంతమైనటువంటి దిగుబడి రావాలి అంటే మార్కెట్లోకి ప్రతి సంవత్సరం కూడా నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ మార్కెట్లోకి రిలీజ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విధమైనటువంటి విధానం ద్వారా మనం ఎక్కువ ప్రొడక్షన్ పెంచుకోవడానికి కూడా చాయిస్ ఉంది. కాబట్టి ఆ చాయిస్ని మీరు మిస్ చేసుకోకుండా ఉండాలనేసి కోరుకుంటున్నాను.